ప్రయాణానికి బ్యాగ్ సర్దాం బానే ఉంది, మరి ప్రయాణంలో పొట్టలో వేసుకునే దానికి క్యారేజ్ కూడా ఏదో ఒకటి సర్దుకోవాలి కదా. అందుకోసమే నేను ఇక్కడ చపాతీ ప్రిపేర్ చేసుకున్నాను. జర్నీలో రైస్ లాంటివి ఏదైనా తీసుకెళ్తే మా పెద్దోడు అస్సలు తినడనమాట. ఇలా చపాతీ టిఫిన్ ఇలాంటివి ఏదైనా తీసుకెళ్తే వాడికి పెట్టడం కొంచెం నాకు ఈజీగా అనిపిస్తుంది. అందుకే నేను మాక్సిమం టిఫినే తీసుకెళ్తూ పిండిని ఇలా మిక్సీలో వేసి ప్రిపేర్ చేసేటప్పుడు నేను మర్చిపోకుండా చేసే పని ఏంట్రా అంటే అది సాల్ట్ వేయడం.
ఈ చపాతీ
అదేంటక్క సాల్ట్ వేయకుండా ఎవరైనా చేస్తారని మీరు అనుకోవచ్చు.
ఎవరిదాకో
ఎందుకంటే నేనే ఉన్నాను కదా, మిక్సీ తీసుకొచ్చిన కొత్తల్లో ఆ రోజు సాల్ట్ వేయకుండా అయితే చపాతీ పిండిని అయితే మిక్స్ చేసేసాను అనమాట. చపాతీ చేసుకొని తింటే చాలా చప్పగా ఉన్నాయి. ఇదేంట్రా చప్పగా ఉన్నాయి అంటే ముందు సాల్ట్ వేయడం మర్చిపోయాను. ఇంకా కర్రీలో కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకొని అయితే తినేసి ఇంకా అప్పటి నుంచి మిక్సీలో ప్రిపేర్ చేసేటప్పుడు పిండితో పాటు గుర్తు పెట్టుకొని మరి సాల్ట్ వేసి అయితే ప్రిపేర్. మిక్సీ వచ్చినప్పటి నుంచి ఈ పిల్లలతోటి నాకు కొంచెం పని కూడా తక్కువైందనమాట. ఒక 10-15 నిమిషాలు టైం పడుతుంది కదా ఈ చపాతీ పిండి చేతితో కలపడానికి. నాకు జస్ట్ 5 అంటే 5 నిమిషాల్లోనే ప్రిపేర్ అయిపోతుంది మిక్సీ.
ఇంకా
అలా పిండి కలపడం, చపాతీ రుద్దడం, చపాతీని కాల్ చేయడం అన్ని పూర్తయిపోయిన తర్వాత ఇలా హాట్ బాక్స్ లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట.
చపాతీ
చేసే ప్రతిసారి నేను ముందుగా లెక్క పెట్టుకుంటాను అనమాట, ఎవరెవరికి ఎన్ని చపాతీ కావాలి అనేసి. ఆ కౌంట్ ప్రకారమే పిండిని అయితే కలుపుకుంటాను.
వీడియోని
ఇంతవరకు చూసారు, పోతా పోతా ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా.